మనకు తాగునీటితో ఇబ్బంది ఉంది నేను ఇప్పుడు రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకుంటా ఎండిఏ ఎక్కడ నీళ్ళ సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఆఫీసర్స్తో కూడా మీటింగ్ పెట్టుకొని ఏ ఏ గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయో మీరు కూడా ఎట్లా మీరు వచ్చినారు కాబట్టి ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే మనమంతా కూడా ఇప్పుడు మాట్లాడగలరు ఎవరెవరు ఎక్కడన్నా నీళ్ళ సమస్య ఉన్నా ఏదన్నా ఎన్ఆర్ఈఎస్లో కూడా ఇప్పుడు కొత్తగా సీసీ రోడ్లు కాలువలు శాంక్షన్ అయినాయి ఇప్పుడు మన మండలానికి కూడా కసో అవన్నీ కూడా చేసుకున్నాం ఇంకా మీరు ఏ సమస్య ఉన్నా కూడా దయచేసి చెప్పండి మనం వీలైనంత వరకు మన ప్రభుత్వము మీకోసం వచ్చిన ప్రభుత్వము కాబట్టి మనం అంతా కూడా చేసుకున్నాం అంతా కూడా అని తెలుసుకుంటే సెలవు తీసుకుంటూ ఇప్పుడు ఏదన్నా సమస్యలు ఉంటే చెప్పండి ఇప్పుడు ఏదన్నా నీళ్ళ ఉంటే ఆవిడ పైకి ఎత్తుకొని పోయేయండి ఎవరైనా మాట్లాడతారు సరేనా మాట్లాడండి మా ఎవ్వరెవరు మీరంతా కూడా మాకు ఎన్నో సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల నుంచి కూడా మీరు మమ్మల్ని ఆదరించినారు మీరంతా కూడా మా నాయన ఫస్ట్ ఎమ్మెల్యే పంతొమ్మిది వందల అరవై రెండు అరవై రెండు అంటే అరవై రెండేళ్ళ ముందు మా నాయన ఎమ్మెల్యే ఆ రోజు కూడా గుణంకుండా మా కోట్లు వేసారు కాబట్టి మా నా అన్నకు కానీ నాకు కానీ మా నాయనకు కానీ దగ్గర దగ్గర తొమ్మిది సూళ్ళు గెలిపించినారు మీరు మమ్మల్ని మా కుటుంబాన్ని మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం గురంకొండ గ్రామ ప్రజలకు కానీ గురంకొండలో మండలంలో ఉండే నాయకులకు కానీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం ఫస్ట్ ప్రజలకు ఏం చేయాలనేది ఆలోచించండి నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజలకు గ్రామాల్లో ఏం కావాలా అనేది ఆలోచించండి మళ్ళీ మనం ఏం చేసుకోవాలో ఆలోచించుకుందాం నాయకులందరూ కూడా ప్రజలకు ఏం కావాలా ఏమేం కావాలనేది మనం ఆలోచించాలి ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో అన్నీ చేస్తున్నాం ముందుకు పోదాం కాబట్టి మనం అందరం కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామాల్లో ఈ వానేలా పడింది ఈ కొంచెం ఐదు సంవత్సరాలు పెంచింది వెయ్యి రూపాయలే అయినా ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఒకే వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు మీకు వస్తా ఉంది వచ్చే నెల నుంచి కూడా కొత్త పెన్షన్లు కూడా అర్హత ఉంటే వాళ్ళకు కూడా ఇస్తారు దగ్గరలో తర్వాత ఇంకా ఈ నూరు దినాల్లో అన్నా క్యాంటీన్లు బీదోళ్ళు కానీ టౌన్లలో అన్నం పెట్టే ఇబ్బందులు ఉన్నాయని చెప్పి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి అన్ని మూసేశాయి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చంద్రబాబు గారు వస్తారని దగ్గర కదా నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది ఇప్పుడు మన రాష్ట్రంలో పీలేలో కూడా ఒకటి వచ్చే దానిలో ఓపెన్ చేస్తూ ఉన్నాం ఈ విధంగా ఆటళ్లతో ఎవరుండకూడదని ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది ప్రతి నెల ప్రతి ఒక్కటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ప్రతి విజయవాడ వరదలు చూసినారు మీరు ఏ విధంగా వానలు వచ్చినాయో చంద్రబాబు గారు ఏ విధంగా కష్టపడినాలో మీరంతా చూసినారు కాబట్టి మనమంతా కూడా ఈరోజు మంచి ప్రభుత్వము కొంచెం నిదానం కావచ్చు దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తారు మహిళలు ఎవరైతే ఉన్నారో గ్యాస్ సిలిండర్లు కూడా మూడు సిలిండర్స్ ఇస్తారు తల్లి దీపావళి నుంచి దగ్గరలో బస్సులో కూడా మహిళలకు ప్రయాణం ఫ్రీగా వస్తుంది డబ్బులు లేవు కాబట్టి ఒకటోటి చేసుకుంటే పోతున్నాం కాబట్టి ఈ ప్రభుత్వం మీకోసం వచ్చింది మీరంతా కూడా ఎల్లప్పుడూ జీవితాంతము నల్లారి కుటుంబానికి అండగా ఉన్నారు మీరు గురం గ్రామస్తులు కానీ కదమ్మా ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే నూరు దినాలైంది ఈ ప్రభుత్వం వచ్చి మనం ఏం చేసాం అనేది ముందు ప్రభుత్వంలో అరాజక పాలన దౌర్జన్యాలు భూ ఆక్రమణ భూములు పేరుతో ఉంటే వన్ బీళ్ళు ఎంఆర్ఆర్ ఆఫీసులు ఇష్టం వచ్చినట్లు చేసుకోవటము పనులు ఎన్ఆర్జీస్లో పనులు లేకపోయినా డబ్బులు డ్రా చేయటము పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేయటము ఏ విధంగా ఉండింది రాష్ట్రం అనేది మీకు తెలుసు ఈరోజు ఈ నాలుగు నూరు దినాల్లో చంద్రబాబు గారు వచ్చిన తర్వాత వ్యవస్థలందరూ కూడా ఇప్పుడిప్పుడు కొంచెం సెటైట్ అవుతున్నాయి ఒక దినంలో ఏం మనము మ్యాజిక్ ఏం చేయలేము డబ్బులు ఒక రూపాయి లేదు విశాఖపట్నంలో ఐదు వందల కోట్ల రూపాయలతో గవర్నమెంట్ ప్రజల డబ్బుతో ఆయన బిల్డింగ్ కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింటే విశాఖపట్నం వెళ్ళిపోయిన ఆ బిల్డింగ్ ఖర్చు ఐదు వందల కోట్లు ప్రభుత్వ డబ్బు ప్రజల డబ్బు ప్రజల డబ్బు ఎందుకంటున్నారంటే మీనైనా నేనైనా అందరం ట్యాక్స్ కడతాం అగ్నిమెంట్ పైన కూడా ట్యాక్స్ ఉంది ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా రామారావు గారు ఉండొచ్చు కిరణ్ కుమార్ ఉండొచ్చు చంద్రబాబు ఉండొచ్చు రాజశేఖర రెడ్డి ఉండొచ్చు ఎవరు ముఖ్యమంత్రి అయినా వాళ్ళ బాధ్యత ఏమంటే ఇంటి పెద్ద డబ్బులు ప్రభుత్వం ప్రజలు ఏదైతే డబ్బు కడతామో మనము ఆ డబ్బుని ఎట్లా వినియోగించాలనేది బాధ్యత ముఖ్యమంత్రి ఉద్యోగం మనం సొంత బిల్డింగ్లు కట్టుకునేదాన్ని కాదు ప్రజల డబ్బుతో ఐదు వందల కోట్ల రూపాయలతో విశాఖపట్నంలో బిల్డింగ్ కట్టాడాడు జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ దగ్గర మొన్న మీరు ప్రజలు వేసి ఉంటే ఆ పోయి కూర్చోండి ఉండు విశాఖపట్నంలో మీరు ఓడిచ్చినారు కాబట్టి ఇప్పుడు ఆ బిల్డింగ్ ఏం చేయాలో అర్థం కావటం లేదు ఏం చేయాలి ఇప్పుడు దాన్ని ఆ బిల్డింగ్లో ఇంకా హోటల్కో దేనికో దానికి ఇవ్వాలి సో ఈ విధంగా ప్రజల డబ్బును ఈ విధంగా చేయటం జరిగింది అప్పుడు ప్రభుత్వంలో ఇంకా ఇంకా లోకల్గా అట్లా మండలంలో మేము ఉండేటప్పుడు మేము కానీ మా నాయన ఉండేటప్పుడు కానీ మా అన్న ఉండేటప్పుడు కానీ చేసిన పనులు తప్ప ఒక ఊర్లో కొత్తగా పలాన పని చేశారని చెప్పమని చెప్పండి ఐదు ఐదేళ్ళు అయితే ఒక సబ్స్టేషన్ ఏమన్నా పెట్టినారా కొత్తది గురంగొండ మండలంలో ఎక్కడ ఒక సబ్స్టేషన్ చెప్పండి రైతులకు సంబంధించి ఎక్కడ పెట్ల ఏదో కాలం గడుపుకునే తరగొండ గుణకొండ రోడ్డు డబుల్ రోడ్డు మన టైంలో చేయటం జరిగింది ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు తర్ రోడ్లు అన్నీ మన టైంలో చేయటం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా గురంగకొండ మండలానికి ఏమేమి అన్నీ చేసుకున్నాం ఇప్పుడు ఇంకా ఈ నూరు దినాలు మెగా డిఎస్సికి బిడ్డలు చాలామంది చదువుకొని ఉద్యోగాలు లేవు ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే పదహారు వేల ఉద్యోగాలకు మెగా టీఎస్సీ అనౌన్స్ చేయటం జరిగింది ఇప్పుడు పదహారు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి దగ్గరలో తర్వాత పెన్షన్ వెయ్యి రూపాయలు ఒకే పెంచినాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు వరకు రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెయ్యి రూపాయలు చేయటం జరిగింది వెయ్యి రూపాయలు చంద్రబాబు గారు దిగిపోయేటప్పుడు రెండు వేల పంతొమ్మిది మీరు న్యాయం ఉంటే న్యాయం చేస్తారు సార్ సార్ నా పేరు లలిత మాది గ్రామం సార్ మా గ్రామంలో పొలాల దగ్గరికి భూముల దగ్గరికి వెళ్ళేదానికి రోడ్లు లేవు సార్ చాలా మంది అట్లా రోడ్లు లేనందు వల్ల భూములు పెట్టుకొని వీడిగా సార్ ఉన్నారు చూడండి నిమ్మారావు గారు ఎట్లా చేయాలి పట్టణ భూములు చాలా పదిహేను సంవత్సరాలు గడిచింది ఇప్పటి వరకు సిండి కూడా వేయలేదు అక్కడ ఉన్న ఆంగ్ల కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇది వచ్చేసి రోడ్లు చాలా రోజులు మాత్రం రాస్తాం రాసుకోండి అది సెకండ్ హ్యాండ్ పోయి చూసి ఏం చేయాలి చూడండి కూర్చో